ఎకరాలు ముప్పియలు అయినాయి సార్ మన ఖర్చు అవును సార్ ఈ రే గట్టా బ్యాంక్ లో నేను ఐదు వందలు చేసుకున్నాను సార్ రెండు వందల అరవై రూపాయలు రెండు వందల అరవై రూపాయలు దొరకాల్సింది రూపాయలు పెట్టి కొనుక్కున్నావు పెట్టుబడి సహాయం మనకు రెండు కలిపి గడిపి అన్నదాత సుఖీ అని చెప్పి ఐదు నలభై ఇస్తామన్నారు ఎనిమిది నెలల కాలంలో మనకి ఏమన్నా ఇన్పుట్ సబ్సిడీ సార్ అన్నా ఏమన్నా వచ్చిందే ఒకసారి ఒక్కసారి కూడా రాలేమే లేదు సార్ ఈ క్రాప్ చేయడం మొత్తం మీరు చేసిన పని నెంబర్ వన్ సార్ వాళ్ళు ఉన్నామంటే అప్పుడు లాస్ట్ టైం పోయిరా లాస్ట్ టైం పోయిన పడ్డ బొద్దు కూడా అప్పుడు కూడా పట్టించుకోరా అప్పుడు పట్టించుకోరా పట్టించుకో ఇప్పుడు పట్టించుకోరు